ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వైపుగా పారిశ్రామిక రంగం వెళ్లాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కు ఇప్పుడు సమయం వచ్చిందని ఆయన అభిప్రాయపడ్డారు శ్రీ సిటీ క్యాస్ట్ ఎఫెక్టివ్ ప్రొడక్టివ్ ఇండస్ట్రియల్ జోన్ కావాలని ముఖ్యమంత్రి ఆకాంక్షించారు తిరుపతి జిల్లా శ్రీ సిటీలో వివిధ ప్రాజెక్టులకు సీఎం చంద్రబాబు స్థాపనలో ప్రారంభోత్సవాలు చేశారు పలు సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నారు సోమవారం శ్రీ సిటీలో పదిహేను సంస్థల కార్యకలాపాలు ప్రారంభించిన సీఎం మరో ఏడు పరిశ్రమలకు శంకుస్థాపన చేశారు అదేవిధంగా ఐదు కంపెనీలతో పన్నెండు వందల పదమూడు కోట్ల పెట్టుబడికి కొత్తగా ఒప్పందాలు ఎనభై మందికి ఉపాధి అవకాశాలు కల్పించనున్నారు దీంతో పాటు శ్రీ సిటీ శిరకాల వాంచైన ఫైర్ స్టేషన్ ను ప్రారంభించి పోలీస్ స్టేషన్ కు శంకుస్థాపన చేశారు అనంతరం శ్రీ సిటీ బిజినెస్ సెంటర్ లో పలు కంపెనీల సీఈఓలతో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు రాష్ట్ర ప్రభుత్వ పాలసీలు పెట్టుబడులపై చర్చించారు What's the It's 16 to 10 kilometers, about 12 by for 10 kilometers of size. This in between is Tamil Nadu. <laughs> <laughs> they didn't divide it properly. So Tamil Nadu goes, is the This hmm. is the one, Tamil Nadu. This so, yes, is where I was telling you, sir, that land that is 10,000 acres, that is spinning, which is notified not So then it will become 10,000 acres. How land? and the Tamil Nadu, sir. How much? Almost uh, 5,000 rupees. అందులో ఆఫ్ ఇట్ ఫారెస్ట్ ఆల్ ఫారెస్ట్ ఫారెస్ట్ థౌసండ్ ఫారెస్ట్ వీళ్ళు ఇంకొక నడుపుతున్నా సార్ వెస్ట్ గోదావరి మన ఎంత చేయగలుగుతున్నారు ఇక్కడ ఏషియాస్ లార్జెస్ట్ సార్ కన్స్ట్రక్షన్ వరల్డ్స్ లార్జెస్ట్కోకో వరల్డ్స్ లార్జెస్ట్ ఫ్యాక్టరీ

Redmi and which chip? Samsung. Our products: pressure tea, metro coaches, coffee, tea. Mm. No, no, it's okay, okay. All mm. the various products. We must more time to explain. Also, goods to T L to cars and sheets, uh, to air conditioners. What we need in our day-to-day -day life, we have motor, including suits. We mm. export to U K and other places. And uh, For all the investment bankers and Hollywood.